14 మార్చి 14న ఆవిర్భవించిన janasena party ఆ వెనువెంటనే వచ్చిన ఎన్నికలకు సిద్ధం కాలేకపోయింది. రాష్ట్ర పునర్విభజన నేపథ్యంలో అనుభవం రాష్ట్రాభివృద్ధికి ఉపయోగపడుతుందనే ఆలోచనతో మరొక పార్టీకి మద్దతు తెలిపి janasenani గొప్ప త్యాగమే చేశారు. పార్టీ ఉనికిని సైతం లక్ష్యపెట్టక రాష్ట్రక్షేమం కోసం జనసేన చేసిన త్యాగం పార్టీకి చిక్కుముళ్లా మారింది. 2019 ఎన్నికల్లో పాల్గొన్నా గానీ janasena party janasenani pawan kalyan గారి గెలుపుని ఓర్చుకోలేని పార్టీలు pawan kalyan గారి ఓటమి కోసం డబ్బు, మద్యం ఏరులై పారించి pawan kalyan గారి ఓటమిని తమ గెలుపుగా మార్చుకున్నారన్నది జగమెరిగిన సత్యం. తిరిగి 2024 ఎన్నికల్లో మరోసారి త్యాగం చేస్తున్నారని pawan kalyan గారు అంటుంటే జనసేన మద్దతుదారులు, సానుభూతి పరులు కొంత ఆందోళన చెందారు. ఆందోళన గ్రహించిన pawan kalyan గారు మొన్నటి తాడేపల్లిగూడెం జెండా సభలో ఒక స్పష్టమైన ప్రకటన చేశారు. జనశ్రేణులకు ఒక భరోసా కల్పించారు. పోటీ చేస్తున్నది 24 సీట్లేనా అని అనుకోకుండా ఈ 24 సీట్లనే 98 స్ట్రైక్ రేట్తో మనం గెలిచి రాష్ట్రంలో మన ఉనికిని బలంగా చాటబోతున్నాం అని ఒక భరోసా ఇచ్చారు. రామాయణం, మహాభారతం లేదంటే ఏదైనా నాయకుడి ప్రోగ్రాం టీవీల్లో వస్తుందంటే తప్పకుండా చూడాలని జాగ్రత్తలు తీసుకుంటాం. భక్తి, జ్ఞానం, మనోవికాసం పొందాలంటే ఇవన్నీ కావాల్సిందే. ఆ సంపాదించిన జ్ఞానాన్ని అనుభవంలోకి తీసుకుని ఆనందించాలి. అలా కాకుండా కేవలం వినడం వల్ల ప్రయోజనం శూన్యం. నిత్యం రామాయణాన్ని పుస్తకాల్లోనో టీవీల్లోనో చదివే ఓ పెద్ద మనిషి ఆస్తి వ్యవహారాల్లో తన సొంత సోదరుడిపైనే కోర్టులో కేసు వేస్తే ఆ చదివిన చదువుకి ఉపయోగం ఏముంది? భారతం చాలాసార్లు చదివిన ఒక ఆయన ధృతరాష్ట్ర ప్రేమ ఫలితాన్ని అర్థం చేసుకోకపోతే ఎలా? పిల్లలు దుర్మార్గ పనులు చేస్తున్నప్పుడు ఆపి వారిని వారించే ప్రయత్నం కూడా చేయక వదిలేస్తే ఏం ప్రయోజనం? పిల్లలు చేసిన దుర్మార్గాలకు శిక్ష పడితే అప్పుడు వెక్కి వెక్కి ఏడ్చి ఏం లాభం? తల నిండా విషయాలను నింపుకోవటం మెదడులో పుస్తకాలను భద్రపరచుకోవటమే అవుతుంది. మంచి విషయాలను తెలుసుకుంటూ వాటిని ఆచరించి ఆనందపడకపోతే ఫలితం శూన్యం. చాలామంది చేసే పని ఇదే. జనసేనాధినేత శ్రీ pawan kalyan గారి విషయంలోనైనా ఇదే వర్తిస్తుంది. ఆయన కనపడితే చాలు ఫోటోలు, సెల్ఫీలు, వీడియోలు, కరచాలనాలు వీటికే ప్రాధాన్యతనిస్తూ అదొక సోషల్ స్టేటస్గా భావించేవారు మన చుట్టూ ఎందరో కనపడతారు. ఆయన చెప్పేది విని ఆచరణలో పెట్టాలి. కొంతవరకైనా కళ్యాణ్ గారు చెప్పేది మనం ఆచరించకపోతే మనకు రికార్డు చేసిన వాటిని యథావిధిగా అప్పజెప్పే టేప్ రికార్డర్కు పెద్ద తేడా ఏముంటుంది? మాటలు కాదు, ఆచరణకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.